మచ్చ తెచ్చే ఓ దారుణ ఘటన రాజస్థాన్లోని శ్రీ గంగానగర్ జిల్లాలో జరిగింది. ఇప్పుడు ఆ ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. మూడు ముళ్ల బంధం, ఏడడుగుల సాక్షిగా చేసుకున్న బాసలు 3 నెలలు కాకుండా గడవక ముందే రక్తపు మడుగులో ముగిశాయి. బాగా చదువుకున్న భర్త, గౌరవప్రదమైన కుటుంబం, 50 ఏళ్ల బంధుత్వం ఇవేవి ఆ నవవధువును ఆపలేకపోయాయి. కేవలం ఓ వెయిటర్ కోసం తన పాత ప్రియుడితో కలిసి కట్టుకున్న భర్తనే కడతేర్చిందో కసాయి భార్య. ప్రమాదం అంటూ ఆమె ఆడిన హైడ్రామాను ఛేదించిన పోలీసులు అసలు నిజాన్ని వెలుగులోకి తెచ్చారు. మానవ సంబంధాలకి మచ్చ తెచ్చే ఈ హనీమూన్ మర్డర్ వెనుక ఉన్న దిగ్భ్రాంతికరమైన వాస్తవాలు మీకోసం. సాదుల్ షహర్కు చెందిన 23 ఏళ్ల అంజలికి శ్రీ గంగానగర్కు చెందిన 27 ఏళ్ల ఆశీష్తో 3 నెలల క్రితం వివాహం జరిగింది. ఆశీష్ భూగర్భ శాస్త్రంలో ఎంఎస్సీ పూర్తి చేసి బీఈడి చదువుతున్నాడు. వీరిద్దరికీ కుటుంబాల మధ్య 50 ఏళ్లుగా సన్నిహిత సంబంధం ఉంది. ఆశీష్ అంజలికి వరుస అవుతాడు. పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా వీరి వివాహం జరిగింది. జనవరి 30 సాయంత్రం ఆశీష్ తన భార్య అంజలి మరికొంతమంది బంధువులతో కలిసి వాకింగ్కు వెళ్లాడు. అందరూ తిరిగి ఇంటికి వెళ్తున్న సమయంలో అంజలి మొండికేసి ఆశీష్ను ఓ నిర్మానుష్యమైన దారిలోకి తీసుకెళ్లింది. అక్కడ పొదల్లో మాటు వేసిన అంజలి ప్రియుడు సంజు, అతని ఇద్దరు స్నేహితులు ఆశీష్పై దాడి చేశారు. సంజు తన స్నేహితులతో కలిసి ఆశీష్ను గొంతు నులిమి హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత అది హిట్ అండ్ రన్ రోడ్డు ప్రమాదంలాగా కనిపించేలా నాటకమాడారు. తన బంగారు ఆభరణాలను దొంగలు ఎత్తుకెళ్లారని, తాను అపస్మారక స్థితిలోకి వెళ్లానని అంజలి నమ్మబలికింది. ఆశీష్ మృతదేహంపై ఉన్న గాయాలు రోడ్డు ప్రమాదంలో జరిగిన వాటిలా లేకపోవడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. అంజలిని విచారించగా ఆమె పొంతనలేని సమాధానాలు చెప్పింది. కాల్ డేటా లోతైన దర్యాప్తులో అంజలికి పాత ప్రియుడు సంజుతో సంబంధం ఉన్నట్టు తేలింది. సంజు పెళ్లిలో వెయిటర్గా పనిచేస్తాడు. బాగా చదువుకున్న ఆశీష్ కంటే చదువులేని వెయిటర్ సంజు వైపే అంజలి మొగ్గు చూపింది. ఈ ఘటనతో అటు అత్తగారిల్లు ఇటు పుట్టిల్లు తీవ్ర విషాదంలో మునిగిపోయాయి. అంజలి తల్లిదండ్రులతో పాటు ఆశీష్ తల్లిదండ్రులు కూడా ఆమెను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.